రామ చిరంజీవ హాయ్ అండి. కొండయ్య గారు హాయ్, రాజు గారు హాయ్. ఒక్కసారి వాతావరణం వాతావరణం చూడండి, మా మొహాలు ఏం చూస్తారు కానీ. Thank you. అందరు లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్. ఈ వర్షాలకి మరోసారి మళ్ళీ చెప్తున్నా, దయచేసి వర్షాలు బాగా ఉన్నప్పుడు, కొండయ్య గారు హాయ్ అండి, సతీష్ గారు చిల్లా హాయ్ అండి. వర్షాలు బాగా వర్షాలు కురిసేటప్పుడు దయచేసి ఆ ప్రయాణాలు ప్రయాణాలు చేయకండి. వాహనాల మీద కానీ లేదా మామూలు నడకలు కానీ ప్రయాణాలు చేయొద్దు. ఉరుములు మెరుపులకి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ప్రభుత్వాలు ఇంతకు ముందుగా కాకుండా ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఐఎండి నుంచి, వాతావరణ శాఖ నుంచి మనకి ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తుంటాయి. ఆ ఇంకొక అరగంటలో మీకు ఉరుములు పడవచ్చు, ఆ ప్రమాదం పడే అవకాశం ఉంటుందని చెప్తుంటారు అనమాట. అలాంటప్పుడు తప్పకుండా వాటిని చూసి మీరు పాటించండి. కొండయ్య గారు హాయ్. ఎందుకంటే మనకి ఆ వాతావరణ శాఖ ఇప్పుడు అలాంటి క్యాచ్ చేస్తూ ఉంటుంది అన్నమాట సమయాన్ని. మనకి ఇంతకు ముందు అవి లేవు, ఇప్పుడు వస్తున్నాయి. సో ఇలాంటి సమయాల్లో ప్రభుత్వం